Hi, hello guys, welcome back to my YouTube channel. మనమైతే morning morning అయితే చేపలకైతే వచ్చేసినాం. చూస్తున్నా కదా, మన చేపల స్టిక్ అయితే ఇక్కడ పెట్టేసినాం. మనకు అక్కడ ఏదో చనిపోయినట్టు కనిపిస్తుంది చేప. చూపిస్తాం మీకు అదేం చేపనో. చూస్తున్నా, ఇక్కడ ఏదో తెల్లగా ఉన్నది. ఎలా చనిపోయిందో తెలియదు ఫ్రెండ్స్. చేప అయితే చాలా పెద్దది. ఇక్కడ మన స్టిక్ అయితే పెట్టేసి చూద్దాం ఏం చేపనో. చూస్తున్నా కదా, ఎంత పెద్ద చేప అయితే చనిపోయింది ఇక్కడ. ఇది ఇంకా పైకి తేలే అంటే నిన్న చనిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇగో మామూలుగా లేదు. దీన్ని ఎర్రబాగా అంటారు మా సైడ్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప అయితే ఉందో. చూసారు కదా, దీని నోరు కూడా చూడొచ్చు. నోట్లో అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చేప అయితే చాలా పెద్దది, దాదాపు 2 కేజీల వరకు ఉంటుంది. ఎలా చనిపోయిందో కూడా తెలియదు ఫ్రెండ్స్. మనం ఫిషింగ్ కాస్త కనిపించింది. చూస్తున్నా కదా ఎంత పెద్దగా అవుతుందో. ఎవరైనా మందు పెట్టిల్లా, మరి ఏమైనా అయిందా, లవ్ ఫెయిల్ అయి చనిపోయిందా తెలియదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నట్టయితే.